Hi friends, welcome to Devansh Study Circle. T S D S C prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం లైన్ టు లైన్ ముఖ్యమైన విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసిందే. అందులో భాగంగా టీఎస్ భౌతిక రసాయన శాస్త్రం ఇదివరకు ఎనిమిది యూనిట్లు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు తొమ్మిదవ యూనిట్ ప్రారంభిస్తున్నాను. తొమ్మిదవ యూనిట్ ద్రవాల విద్యుత్ వాహకం. యూనిట్ పేరు తొమ్మిదవ యూనిట్ పేరు ద్రవాల విద్యుత్ వాహకం. రాగి, అల్యూమినియం వంటి లోహాల గుండా విద్యుత్ ప్రవాహం ప్రవాహం సులభంగా జరుగుతుంది. ఎల్ఈడి ఎల్ఈడి యొక్క full form light emi emitting diode light emitting diode. తమ గుండా విద్యుత్తును ప్రవహింపజేసే పదార్థాలను విద్యుత్ వాహకాలు అంటారు. సాధారణంగా లోహాలన్నీ మంచి విద్యుత్ వాహకాలు. తమ గుండా విద్యుత్తును ప్రసరింప చేయని పదార్థాలను విద్యుత్ బంధకాలు అంటారు. ఒక పదార్థం గుండా విద్యుత్తును సులభంగా ప్రసరింపనిస్తే ఆ పదార్థం విద్యుత్ వాహకతను కలిగి ఉంది అంటాం. విద్యుత్ వాహకత అనేది పదార్థ లక్షణం. ఏదేని ద్రవం తన గుండా విద్యుత్తును ప్రసరింపజేస్తేనే ప్రసరింపనిస్తేనే వలయం మూసివేయబడి ఎల్ఈడి వెలుగుతుంది. అప్పుడు ఆ ద్రవం విద్యుత్ వాహకం అంటాం. ఏదేని ద్రవం తన గుండా విద్యుత్తును ప్రసరింపనీయకపోతే వలయం తెరబడి ఎల్ఈడి వెలగదు. అప్పుడు ఆ ద్రవం విద్యుత్ బంధకం అంటాం. ఎల్ఈడి వెలిగే తీవ్రత వలయంలో ప్రవహించే విద్యుత్పై ఆధారపడి ఉంటుంది. మొబైల్ ఫోన్, టీవీ, ట్రాన్స్ఫార్మర్ వంటి విద్యుత్ పరికరాలు పనిచేస్తున్నాయా లేదా తెలుసుకోవడానికి ఎల్ఈడీలను సూచిక లేదా టెస్టర్గా వాడతాం. ఎల్ఈడిని వలయంలో కలిపేటప్పుడు పొడవాటి తీగను బ్యాటరీ ధనధ్రువానికి, పొట్టి తీగను బ్యాటరీ రుణధ్రువానికి కలపాలి. స్వేదన జలం గుండా విద్యుత్తును ప్రసరింప నివ్వదు అనగా స్వచ్ఛమైన నీరు విద్యుత్ బంధకం. నీటిలో లవణాలు, ఆమ్లాలు వంటివి కలిస్తే అప్పుడు అది విద్యుత్ వాహకంగా మారుతుంది. లవణాలు కలిగిన నీరు మంచి విద్యుత్ వాహకం. మన ఇంటిలోని విద్యుత్ పరికరాల గుండా అధిక విద్యుత్ ప్రవాహం జరుగుతుంది. ఆలుగడ్డపై విద్యుత్ ప్రవాహ ఫలితాన్ని పరిరక్ష పరీక్షించు ప్రయోగంలో బ్యాటరీ ధనధ్రువం నుండి వచ్చిన రాగి తీగ ఆలుగడ్డకు గుచ్చుకున్న ప్రదేశంలో నీలం ఆకుపచ్చ రంగు మచ్చ ఏర్పడుతుంది. బ్యాటరీ రుణధ్రువం నుండి వచ్చిన రాగి తీగ ఆలుగడ్డకు గుచ్చుకున్న ప్రదేశంలో ఎటువంటి రంగు ఏర్పడదు. ఈ మార్పు ఆలుగడ్డలో జరిగిన రసాయన మార్పు వల్ల ఏర్పడింది. నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఐరోపా వారు విద్యుత్పై వివిధ ప్రయోగాలు చేయడం ప్రారంభించారు. లూయి గాల్వాని అనే జీవశాస్త్రవేత్త ఇటలీ దేశపు బోలోనా ప్రాంత నివాసి. పదిహేడు వందల ఎనభైవ సంవత్సరంలో లూయి గాల్వాని రాగి కొక్కానికి వేలాడదీసిన చనిపోయిన కప్ప కాలు వేరొక లోహానికి తగిలినప్పుడు బాగా వనకడం గమనించి విద్యుత్ ప్రవాహం వలననే ఆ కప్ప కాలు వణికిందనే నిర్ణయానికి వచ్చి జీవ విద్యుత్ని కనుగొన్నానని భావించాడు. ఆల్సెండ్రే ఆలేస్ ఆలెసాండ్రో వోల్టా అనే ఇటలీ దేశపు శాస్త్రవేత్త కప్ప కాళ్లతోనే విద్యుత్తుకు సంబంధించిన ప్రయోగాలు చేశాడు. ఇతడు ఏవైనా రెండు వేర్వేరు లోహాలను ఒక ద్రవంలో ఉంచి విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చని కనుగొన్నాడు.
వోల్టా మొట్టమొదటగా పద్దెనిమిది వందల సంవత్సరంలో రాగి, జింక్ పలకలను సల్ఫ్యూరిక్ ఆమ్లంలో ఉంచి సెల్ను తయారు చేశాడు. ఆయన గౌరవార్థం ఆ సెల్ను వోల్టా సెల్, వోల్టా ఘటం అంటాం. వోల్టేజ్ అనే పదం కూడా ఈయన పేరు నుంచే వచ్చింది. విద్యుత్ ఘటాన్ని తయారు చేసే ప్రయోగంలో సల్ఫ్యూరిక్ ఆమ్లంను, రాగి తీగను, జింకు ముక్కలను వాడతారు. సజల సల్ఫ్యూరిక్ ఆమ్లంలోకి రాగి, జింకు ముక్కలను ముంచిన కొద్దిసేపటి తర్వాత జింక్ సల్ఫ్యూరిక్ ఆమ్లం కరగటం ఆరంభిస్తుంది ఆరంభిస్తుంది. రాగి తీగపై సన్నని బుడగలు ఏర్పడడం మనం గమనించవచ్చు. రాగి తీగ నుంచి జింకు ముక్కలు విద్యుత్ ప్రవాహం జరుగుతుంది. ఇందులో రాగి, జింకు ముక్కలను విద్యుత్ ద్రవాలు, విద్యుత్ ధృవాలు, ఎలక్ట్రోడ్లు అని, సల్ఫ్యూరిక్ ఆమ్లాన్ని విద్యుత్ విశ్లేషమని అంటాం. విద్యుత్ ఘటం నందు విద్యుత్ విశ్లేషణ పద్ధతిలో రసాయన శక్తి విద్యుత్ శక్తిగా మారుతుంది. మైలతుత్తం కాపర్ సల్ఫేట్. ఎలక్ట్రోప్రి ఎలక్ట్రో ఎలక్ట్రోప్లేటింగ్ పద్ధతిలో ఇనుప తాళపు చెవిపై రాగి పూతను పూసి ప్రయోగం. నీటిలో కాపర్ సల్ఫేట్ స్ఫటికాలను కలిపి గాఢ సల్ఫేట్ ద్రావణాన్ని తయారు చేస్తారు. ఆమ్లం కలపడం వలన ద్రావణం యొక్క విద్యుత్ వాహకత పెరుగుతుంది. కాపర్ సల్ఫేట్ ద్రావణం కాపర్ సల్ఫేట్ అయాన్లను కలిగి ఉంటుంది. ఆ ద్రావణం గుండా విద్యుత్ ప్రవహింప ప్రవహించినప్పుడు కాపర్ అయాన్లు ఆవేశపూరిత మూలక కణాలు బ్యాటరీ రుణ రుణధ్రువం వైపు ప్రయాణించి ఇనుప తాళం చెవిపై చేరాయి. ఈ విధంగా ఒక లోహంపై మరో లోహం పూత పూయబడే పద్ధతిని ఎలక్ట్రోప్లేటింగ్ అంటారు. గాలిలోని నీటి ఆవిరి, ఆక్సిజన్ వలన తుప్పు పట్టే అవకాశం ఉన్న లోహాలపై ఎలక్ట్రోప్లేటింగ్ ద్వారా తుప్పు పట్టని లోహాలు పూత పూస్తాం. పూత పూయవలసిన వస్తువుకు గ్రీస్, నూనె వంటి పదార్థాలు అంటి ఉండకూడదు. పూత పూయవలసిన వస్తువు యొక్క ఉపరితలం గరుకుగా ఉండాలి. అప్పుడే ఆ పూత ఎక్కువ కాలం మన్నుతుంది. విద్యుత్ విశ్లేషణ గాఢత తగినంతగా ఉండాలి. ఎలక్ట్రోప్లేటింగ్ జరుగుతున్నంతసేపు విద్యుత్ వాహకం నిలకడగా ఉండాలి. పరిశ్రమలలో అనేక లోహపు వస్తువులపై వివిధ రకాల లోహాల పూతలు పూయడానికి ఎలక్ట్రోప్లేటింగ్ పద్ధతిని ఉపయోగిస్తారు. గాలిలోని తేమ, ఆక్సిజన్లతో చర్య జరిపి తుప్పు పట్టే ఇనుము వంటి లోహాలతో తయారైన వస్తువులపై తుప్పు పట్టే లక్షణం లేని నికెల్ లేదా క్రోమియం లోహాల పూత పూస్తారు. యంత్రాల భాగాలు తుప్పు పట్టకుండా ఉండడానికి మరియు మెరవడానికి క్రోమియం పూత పూస్తారు. యంత్రాలపై బాగా యంత్రాల పై భాగాలు దెబ్బతిన్నప్పుడు కూడా వాటిని బాగు చేయడంలో భాగంగా వాటిపై కావలసిన లోహాన్ని పూత పూయడానికి ఎలక్ట్రోప్లేటింగ్ పద్ధతిని అనుకరిస్తారు. రాగి లేదా దాని మిశ్రమ లోహంతో తయారు చేయబడిన ఆభరణాలు, అలంకరణ వస్తువులపై వెండి లేదా బంగారం లోహాల పూత పూస్తారు. సాధారణంగా తినుబండారాలను నిల్వ ఉంచడానికి తగరం టిఎల్ఎన్ పూత పూయబడిన ఇనుప డబ్బాలను వాడతారు. ఆహార పదార్థాలతో చర్య జరిపి లక్షణం ఇనుము కంటే తగరానికి తక్కువ కావున ఎలక్ట్రోప్లేటింగ్ పద్ధతిలో ఇనుప డబ్బాలకు తగరం పూత పూస్తారు.
జింకు పూత పూయబడిన ఇనుము త్వరగా తుప్పు పట్టదు. కాబట్టి వంతెనల వంతెనల నిర్మాణంలోను వాహనాల పరికరాల తయారీలోను జింకు పూత పూయబడిన ఇనుమును వాడతాం. ఓకే, ఇంతటితో టిఎస్ భౌతిక రసాయన శాస్త్రంలో తొమ్మిది యూనిట్ల గురించి మనం తెలుసుకున్నాం. మళ్ళీ మరొక వీడియోలో పదవ యూనిట్ను మేము ముందుకు తీసుకొస్తాను. అందరికీ బాయ్.